నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Satyabhama Designer Weaves నుంచి ఈ వీక్ శారీస్ అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. ఇంతవరకు ఏంటంటే నువ్వు కట్టుకో నేను కట్టుకో అన్నట్టు మేము ఇద్దరం మాకు నచ్చిన పట్టు చీరలు చూపించేసాం కదా.
<chuckles> అవును.
మా ఏజ్ వాళ్ళు అనుకుంటున్నారు, నేను అలా కాదండి కొంచెం ఫార్టీ నుంచి ఫిఫ్టీ దాకా కట్టచ్చాను, ఆవిడ అలా చూపించుకుంటే వెళ్ళిపోయాం. కానీ పిల్లలు ముఖ్యంగా ఏంటంటే యంగ్ జనరేషన్, ఇప్పుడు అప్పుడే చీరలు కట్టే పిల్లలు కానీ, లేకపోతే పార్టీస్ కట్టుకోవాలన్నా, లేదు అంటే పెళ్లి కూతురికి ఏమైనా ఒక రెండు మూడు డిజైనర్ చీరలు కావాలన్నా, అంటే స్టోర్లో ఉంటున్నాయి కానీ మనం వీడియోలో చూపించడం అన్నది చాలా చాలా తక్కువ. ఫస్ట్లో ఎప్పుడో ఒక్కసారి చేసాం అంతే. ఇప్పుడైతే లేటెస్ట్ కలెక్షన్ ప్యూర్ హ్యాండ్లూమ్లో వర్క్ శారీస్ వచ్చాయండి. ఆర్గంజా కానీ, మష్రూలో కానీ, ప్యూర్ రష్యన్ క్రేప్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో మొత్తం వర్క్ శారీస్ కొత్త కలెక్షన్ వచ్చింది. ఇప్పుడే వాళ్ళు అలా సర్దుతున్నారు, అవి అలా తీసుకుని మేము ఇలా వీడియో పెట్టుకున్నాము. ఎప్పట్లాగే వీటి మీద ఒక మంచి డిస్కౌంట్ ఉంటుంది. ఇవి ఎంత ఏంటి అనేది మనం ఫుల్ లెంత్ వీడియోలో తెలుసుకుందాం, మీరు అసలు స్కిప్ చేయకండి. నారాయణ గారు, ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, ఏ ఏ ఫ్యాబ్రిక్స్?
ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉందండి, మషూ కోరా ఫ్యాబ్రిక్ ఉంది, టిష్యూ ఫ్యాబ్రిక్ ఉంది, అట్లా రకరకాల ఫ్యాబ్రిక్స్.
టిష్యూ ఫ్యాబ్రిక్. అచ్చా, ఎవరు ఏ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అనుకుంటే అలా వెళ్ళొచ్చు.
ఎవరికి ఎంత ఏ ఫ్యాబ్రిక్ కంఫర్ట్ అయితే అది తీసుకోవచ్చు. అలాగే హ్యాండ్ వర్క్ ఉంది, మిషన్ ఎంబ్రాయిడరీ ఉంది, రెండు ఉన్నాయి.
అచ్చా, రెండు ఉన్నాయి. మనం ఏది వచ్చినప్పుడు అది అలా చెప్పేద్దాం.
అలా చెప్తాం.
అంటే ఎంత నుంచి ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఈ సారీస్ వచ్చేసి
Fourteen to twenty thousand లోపు ఉన్నాయి, twenty percent off.
Fourteen to twenty thousand లోపు ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ ఆఫ్.
లోపల ఉన్నాయి అన్నీ. వీటి మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్. సో మనం ఇంకొక్కొక్కసారి స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ హ్యాండ్లూమ్ ఆర్గంజా కదా, ఎంత బాగుందో హ్యాండ్లూమ్ ఆర్గంజా.
అవునండి,
చక్కగా ఇది వర్క్ ఎలా వస్తుందండి?
ఇది హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్కే.
మొత్తం హ్యాండ్ వర్క్.
మోటివ్ చూడండి, స్కాలప్ కానీ ఏదైనా మొత్తం హ్యాండ్ వర్కే, తెలిసిపోద్ది మనకి హ్యాండ్ వర్క్.
అచ్చా, మనకి స్కాలప్ లాగా ఎంత అందంగా ఇచ్చారండి వర్క్.
ఇదంతా మగ్గం వర్క్,
మగ్గం వర్క్ మొత్తం శారీ అంతా మగ్గం వర్క్ చేశారు.
శారీ అంతా మగ్గం వర్క్,
చాలా బాగుంది శారీ. బంచెస్ లాగా చాలా చక్కగా అక్కడక్కడ చేశారండి. ఫ్యాబ్రిక్ అయితే pure handloom organza.
pure handloom వస్తుంది. అలాగే దీనికి exclusive netted blouse, designer blouse.
Blouse netted blouse ఇచ్చారు. అసలు ఏమైనా మామూలుగా లేదు. <laughs> పెళ్లి కూతురికి చక్కగా అమ్మాయికి మ్యారేజ్ ఒక మంచి డిజైనర్ శారీ మేము ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు చక్కగా ఇది ప్లాన్ చేసుకోవచ్చు అండి.
వీటికి స్పెషాలిటీ అంటే ఇంకా అదే. అన్నీ సరిగా పట్టుకోమ్మా,
బ్లౌజ్ వా, అసలు ఇది చేయించుకుంటేనే మనకి ఐదు వేలు పైనే కదా, లోపల కూడా రాదు.
ఇదిగోండి దగ్గరికి రమ్మా. ఐదు వేలకి అసలు ఎవరు వర్క్ చేస్తున్నారు మేడం?
చేయట్లేదా?
చిన్న నెక్ లైన్ వేస్తేనే ఐదు వేలు తీసుకుంటున్నారు కదా. ఇది బ్యాక్ అంతా ఇంత హెవీగా చేశారు, మనకి హ్యాండ్స్కి టూ హ్యాండ్స్కి బ్యాక్ చేశారు కదా,
అసలు ఎంత బాగుంది. అచ్చా, రెండు హ్యాండ్స్కి అట్లా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది. బ్యాక్ అంతా హెవీగా చేశారు కంప్లీట్.
మొత్తం శారీ అంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
పిల్లలు అనుకోండి ఇలా నెట్కి ఇంకా లైనింగ్ వేసుకోకుండా ఇలా వేసుకున్నారు అంటే ఇలా కట్ వర్క్ చేసేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
వేస్తున్నారు, వేసేసుకోవచ్చు. సూపర్ అండి. ఈ చీర అయితే చాలా బాగుంది. ఇది ఇది Beautiful sari మనకి after discount eleven thousand six హండ్రెడ్కి వస్తుందండి.
Flat twenty percent. అది మగ్గం వర్క్ శారీ, డిజైనర్ బ్లౌజ్ తోటి.
మగ్గం వర్క్ శారీ, అవును, ప్యూర్ హ్యాండ్లూమ్.
దీని కలర్స్ కూడా ఉన్నాయి మ్యామ్.
ఇంకా మళ్ళీ ఇందులో డౌట్ లేదనమాట ఇంకా.
కలర్స్ చూడండి.
అచ్చా, అదే ఫ్యాబ్రిక్లో మన వర్క్ మారుతుంది.
వర్క్ మారుతుంది మేడం,
దీన్ని బట్టి మళ్ళీ ధర ఏమైనా మారే ఛాన్స్ కూడా ఉంటుందా వర్క్ని బట్టి?
సేమ్
ఎందుకంటే ఎందుకంటే ఈ వర్క్ వేరమ్మా, మరి ఇప్పుడు ఇది పూర్తిగా వర్క్ వేరు కదా, కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. సో మీరు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు పిక్ పెట్టేసేయండి, చక్కగా వాళ్ళు ధర చెప్తారు.
చేంజ్ అవుతుంది. పిక్ పెడితే
నేను చెప్పాను కదా, eleven after discount eleven thousand six hundred నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇదైతే సేమ్, ఇదైతే సేమ్ ఉంది ఈ కలరు. ఈ రెండు ఈ రెండు సేమ్, ఈ రెండు వేరే ప్రైస్, అంటే ఎక్కువ వర్క్ ఉంది కదా.
అవును, వేరే. అవును, హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా హెవీ పార్టీ వేర్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద వచ్చాయి. ఒక్కటి మనం తీసుకుంటే ఇంకా అలా దాచి నెక్స్ట్ పిల్లలు పెద్దోళ్ళ కూడా ఇవ్వచ్చు, పట్టు చీర లెక్కన అనుకోండి. ఇంకా నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా హ్యాండ్ వర్కేనండి. మనకి ఇట్లా స్కాలప్ కూడా డిఫరెంట్గా చేశారు చూడండి.
ఇది స్కాలప్ కూడా చాలా డిఫరెంట్గా చేశారు,
మొత్తం బీడ్ వర్క్తో స్కాలప్ చేసి దీని బ్లౌజ్ చూస్తే మేము ఇంకా వావ్ అనాల్సిందే.
మొత్తం హ్యాండ్ వర్కే. ఓ, చీర ఎలా ఇచ్చి చీరలో మిర్రర్ ఇచ్చారు, రెండు షేడ్స్ లాగా వచ్చాయండి మనకి.
టూ షేడ్స్ ఇచ్చారు.
బ్లౌజు హైలైట్ చేశారు,
హైలైట్
హెవీ బ్లౌజ్
హెవీ బ్లౌజ్
ఎంత బాగుందో, నెక్స్కి కానీ చేతులకు కానీ చాలా. ఇది చెయ్యికి మొత్తం భుజం దాకా వస్తుందే.
ఇక్కడ వరకు ఇచ్చారు మేడం, ఇక్కడ వరకు ఇచ్చారు.
అచ్చా, అక్కడ దాకా కుట్టించుకోవాలంటారా?
అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కట్ చేసి మన ఇష్టం మేడం, ఎక్కడ వరకైనా ఆ పైన చేయించుకోవచ్చు, ఇక్కడ వరకైనా చేయించుకోవచ్చు, పిల్లల ఇష్టం.
వేస్ట్ అయిపోతుంది కదా మరి. అలా చేయించుకుంటేనే బెటర్ అండి, ఎందుకంటే ఇంత హ్యాండ్ వర్క్ ఇప్పుడు మనం ఇదే కట్ చేసి పెట్టుకుంటే ఇది వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోద్ది.
అలాంటప్పుడు మీరు చక్కగా హ్యాండ్స్ ఇక్కడ దాకా వెళ్ళిపోవచ్చు అండి, వెరైటీగా ఉంటుంది.
ఆ లైనింగ్ లేకుండా ఇక్కడ వరకు పెట్టి కుట్టించుకున్నా చాలా బాగుంటుంది.
అవును
ఫ్రంట్ బ్యాక్ ఇచ్చారు, మొత్తం హ్యాండ్ వర్కే.
అవును, హ్యాండ్ వర్క్.
అందుకనే సింపుల్గా ఓన్లీ కట్ వర్క్తో ఎండ్ చేశారు శారీని.
మరి మీకు బ్లౌజ్ హెవీ ఇచ్చినప్పుడు చీర సింపుల్ అయితేనే బాగుంటుంది, కానీ కలర్ కూడా చాలా బాగుందండి.
సింపుల్ అయితేనే బాగుంది, చాలా బాగుంది. డ్యూయల్ టోన్ వచ్చింది, చాలా క్లాసీ కలర్ కాంబినేషన్.
అవును, చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, అది ఇంకా బాగుందండి. రెండు కలర్స్ మీరు చాయిస్ ఇంకా అంటే మీకు సెలెక్ట్ చేసుకోవడం కష్టం అవుతుంది అనమాట ఒక రకంగా చెప్పాలంటే.
ఇలా ఉంటుందండి శారీ అంతా.
రెండు రంగులు కూడా బాగున్నాయి.
Full cocktail party sari.
అవును, నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది కూడా చాలా బాగుంది.
క్వాలిటీతో పాటు మేడం, కాస్ట్తో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తున్నాం.
మెయింటైన్ చేయాలి.
అది
అవును, ఏదో నాలుగైదు ఉండి ఇంకా అయిపోయండి అని మీ మొహం చూడకుండా ఇంకా ఎక్కువ చీరలు ఉన్నాయి.
Mashru క్రేప్ వస్తుంది ఇది.
చాలా బాగున్నాయండి. అక్కడక్కడ బీట్స్ లాగా చక్క పూసలు మంచిగా వర్క్ చేశారు. ఇది కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది అనుకుంటా.
లేదు మేడం, ఇది మిషను ప్లస్ హ్యాండ్. ఏమవుతుందంటే బీడ్ వచ్చేమో హ్యాండ్తో చేశారు, ఇదిగో ఇలా వచ్చి ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ ఏమో మిషన్తో చేశారు, ఈ అవుట్ లైన్స్ ఏమో హ్యాండ్తో చేశారు, రెండు యూజ్ చేశారు దీనిలో.
అచ్చా, రెండు. అచ్చా, ఓ హ్యాండ్ వర్క్ చేశారు. అవును, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా Mashru వస్తుందంటారా?
Mashru వస్తుంది, మషు
మెత్తటి ఫ్యాబ్రిక్ అండి. మనకు ఆర్గంజాలు ఇంట్రెస్ట్ లేదనుకునేవారు మీరు ఈ ఫ్యాబ్రిక్ వెళ్ళొచ్చు.
బ్లౌజ్.
సో ఎక్సలెంట్ శారీ కదా, చాలా అందంగా ఉంది.
సారీ, అసలు ఎంత
ఇది కలర్స్ ఏమైనా దొరుకుతాయమ్మా? ఓకే, అవును, ఇంకొక కలర్ ఉంది ఇందులో,
చూసుకోండి, ఎంతైనా ఎంత స్మూత్గా ఉందో. దీన్ని కలర్స్ చూపిస్తాను నేను.
ఇలా వస్తుంది. ఇంకొక కలర్ కూడా ఉంది ఇందులో.
ఫాల్ మెటీరియల్ అండి, ఫాల్ మెటీరియల్ కావ
ప్రతి దాంట్లో రెండు లేదా మూడు కలర్స్ ఉన్నాయి.
చూడండి, చక్కటి లక్స్ గ్రీను,
అంటే మీకు చాయిస్ ఉంది, ఆ కలరే కొనాలనే రూల్ లేదు.
Half white.
White అయితే చాలా అందంగా మంచి శారీ.
మాకు మేము ఏ రోజు రీల్ అప్లోడ్ చేస్తే హాఫ్ వైట్ ఆ రోజు ఆ మినిట్లోనే అయిపోతుంది.
<laughs> మొత్తం ఫైవ్ కలర్స్ అండి. ఇది ఏంటంటే ఇది ఎంబ్రాయిడరీ చేసి మిషన్ ఎంబ్రాయిడరీ, దీని చుట్టూ అవుట్లైన్ హ్యాండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు.
ఇదిగో ఇది చూడండి, ఈ చిన్న కట్ వర్క్ కూడా హ్యాండ్ వర్క్, ఇదంతా బీడ్ వర్క్తో హ్యాండ్ చేశారు.
అవును, చాలా బాగా చేశారు.
అట్లా రెండు యూజ్ చేశారు దీనిలో.
ఇవన్నీ ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. మనకి ఉండడం కూడా ఫోర్టీ నుంచి ట్వంటీ ఉంటాయి. వీటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అందుచేత మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు వెంటనే పిక్ పెట్టండి, వాళ్ళు ప్రైస్ అన్నీ చెప్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది కూడా సేమ్ మీరు చెప్పినట్టు ఎంబ్రాయిడరీ ప్లస్ హ్యాండ్ వర్క్ రెండు వచ్చాయి.
మషు రెండు రెండు యూజ్ చేశారు. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్, మధ్య మధ్యలో మాత్రమే ఎంబ్రాయిడరీ చేశారు.
ఎంబ్రాయిడరీ చేసి దాన్ని హైలైట్ చేసుకుంటూ వచ్చారు, హ్యాండ్ వర్క్ చేశారు.
హైలైట్ చేయడం కోసం హ్యాండ్ వర్క్ చేశారు. ఎలిఫెంట్ని, డేర్స్ని అలా తీసుకొని ఇదంతా మళ్ళీ హ్యాండ్తోనే మనకి బీడ్ వర్క్ కుట్టారు మెత్తగా.
బాగుంది, చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా. హ్యాండ్ వర్క్ ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా, మాకు ఆర్గంజాలు అవి కట్టలేము అని అనుకునే వారికి.
అంటే Mashru వచ్చేటప్పటికి ఇంకా మళ్ళీ మంచి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ వస్తుంది కదా.
ఇది కూడా బ్లౌజ్ అలాగే మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి, ఆ కలర్స్ చూసుకోండి. చాలా బాగుంది. ఏనుగులాగా ఏనుగు అంబారీ వర్క్ చాలా అందంగా చేశారు.
అవును,
ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారండి, చాలా బాగా చేశారు. మంచి లెమన్ ఎల్లో,
లెమన్ ఎల్లో కూడా కంటే చామంతి yellow వస్తుంది madam.
మంచి pink, pink colour, white white అసలు చాలా బాగుంది నారాయణ గారే. ప్రతి దాంట్లో కూడా వైట్ చాలా బాగుంది.
అవును,
అంటే పార్టీని బట్టి మీకు ఎలా కావాలంటే అలా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంటే ఇంకెక్కడ దొరకవు. ఒకవేళ దొరికినా మీరు ఓపిక తిరగాలి నాలుగైదు షాపులు, మనకు అది అవసరం లేదు. ఈ sixty percent up to sixty percent డిస్కౌంట్లో మనకి పట్టు నుంచి మొదలు పెడితే ఇలా డిజైనర్ శారీస్ వరకు ఉంటాయి. ఇక ఆషాఢ మాసంకి పౌర్ణమి అయిందంటే ఇంకా అక్కడి నుంచి మనకు అయిపోయినంత ఫీలింగ్ వచ్చేస్తుంది. సో ఈలోగా పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు షాపింగ్ చేసుకోండి. ఇది కూడా బాగుంది. సేమ్ అదే ఫ్యాబ్రిక్ అదే థీమ్లో, కాకపోతే వర్క్ డిజైన్ మారింది,
అదే థీమ్లో వర్క్ డిజైన్ మారింది మేడం. ఇది కూడా అంతే, మిషను ప్లస్ హ్యాండ్ రెండు.
హ్యాండ్ వచ్చింది.
మిడిల్లో పర్ల్స్ అన్నీ కూడా హ్యాండ్ తోటి వర్క్ చేశారు.
మిడిల్లో చేశారు. ఈ బీడ్ వర్క్ అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇందులో మళ్ళీ మీకు మొత్తం క్రీపర్స్, ఫ్లవర్స్ అలా ఇచ్చారు.
ఇచ్చారు.
అంతకుముందు డిజైన్లోనేమో ఫారెస్ట్ థీమ్ తీసుకున్నారు.
అవునండి, అవును.
సేమ్ అవ్వడానికి అన్నీ ఒకలా కనబడతాయి కానీ ఆ డిజైన్ వేరు
జర్మన్ సిల్వర్ తీసుకున్నారు. చాలా క్లాసీగా ఉంటుంది. ఇది మనం కూడా కట్టొచ్చు, మనం కూడా కట్టొచ్చు ఈ శారీస్, ఎందుకంటే ట్రాన్స్పరెంట్ ఉంటే కంఫర్ట్ ఉంటుంది.
కట్టచ్చు. అంటే ఎలా అంటే కొన్ని ఇప్పుడు మన ఇంట్లో కాకపోయినా వేరే వాళ్ళ మన బంధువులలో పెళ్ళిళ్ళు అయినా కూడా సంగీత్ ఇవన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నాం కదా.
అవునవును
సో అలాంటప్పుడు ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే ఆ ఫంక్షన్స్ కూడా కట్టచ్చు.
అవును, సంగీత్ టైంలో అయితే బాగుంటుంది.
అందులోకి ఇప్పుడు మనకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది కాబట్టి న్యూ స్టాక్ మీద మంచి డిస్కౌంట్. ఇందులో కలర్స్ అమ్మా బాగుంది.
చామంతి చామంతి ఎల్లో వస్తుంది, లైట్ చామంతి ఎల్లో.
శనగపిండిలో లైట్ కలర్, రెడ్ ఇంక అసలు మామూలుగా లేదు చీర. తర్వాత బ్లూ, బ్లూ కూడా చాలా బాగుంది. మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి ఇందులో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
లైట్ కావాలన్న వాళ్ళకి లైట్. అసలు ఈ చీర అయితే ఇంకా నెక్స్ట్ లెవెలే.
అసలు బ్లూ రెడ్ రెండు కూడా బాగున్నాయి, లైట్ మళ్ళీ రెండు బాగున్నాయి.
ఇవి బాగున్నాయి,
చెప్తున్నాను కదా ఈ చీరలు డెసిషన్ తీసుకోవడం కొంచెం కష్టం అవుతుంది.
కష్టమే.
ఇది బాగుంది అని మనం అనుకునే లోపలనే అబ్బాయి మరి ఇంకో రెండు మంచి కలర్స్ ఇస్తున్నాడు. ఇది కూడా చాలా బాగుంది. Mashru అసలు రెడ్లో అందం తెలుస్తుంది.
అంద Mashru ఎప్పుడైనా ఆ రెడ్ వచ్చేటప్పటికి అవును అవును
అంతే. మీరు మిగతా ఫ్యాబ్రిక్ కంటే కూడా రెడ్కి వెళ్తే అసలు అలా చూస్తే కొనుక్కోవాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్.
అంత బాగుంటుంది.
ఇది కూడా మంచి ఫ్లోరల్ ఇచ్చారు.
ఇది కూడా అంతే, హ్యాండ్ వర్క్ మిషన్ వర్క్ combine చేస్తారు.
పెద్ద పెద్ద ఇస్తూ ఇదంతా కూడా చాలా జాగ్రత్తగా చేసుకొచ్చారు అవుట్లైన్.
దీని అవుట్ లైన్ అంతా హ్యాండ్తో చేశారు.
చాలా అంటే చీరని
ఎందుకంటే మీకు ఇంత మంచి ఫ్యాబ్రిక్ ఈ బడ్జెట్లో రావడానికి కారణం ఏంటంటే సగం వర్క్నంతా మిషన్తో చేశారు, టైం తక్కువ పట్టింది.
మిషన్తో చేసి తక్కువ పట్టి.
అవుట్ లైన్స్ మాత్రమే మనకి హ్యాండ్ వర్క్ తీసుకున్నారు కాబట్టి.
నేను ఎక్కడ ఆలోచిస్తున్నానంటే అసలు మనం ఇలా ఇన్ని ఆలోచిస్తాం కానీ ఈ వర్క్ వాళ్ళు ఎంత కళాత్మకంగా చేశారో చూడండి.
అవునండి,
ప్రతి చీర మీద కూడా మనసు పెట్టి చేసినట్టుగా చేశారు వర్క్.
బ్లౌజ్
ఇది కూడా బాగుంది. ఇందులో కూడా మళ్ళీ మీకు బ్లూ వస్తుంది, నేవీ బ్లూ. సో బోర్డర్లో డిజైన్ బట్టి మీరు చక్కగా డెసిషన్ తీసుకోవచ్చు. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. బ్లాక్ ఫస్ట్ టైం వస్తుంది కదా.
అవునండి, అదొకటి.
బ్లాక్ ఇంకా మళ్ళీ మాటలు లేవులేండి.
ఇది కూడా అంతే, కనకాంబరం.
ఇంకా వర్క్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి నిజంగా ఇది ఐఫీస్ట్ అని చెప్పచ్చండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈ రేట్ ఆర్గాంజా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్కి హ్యాండ్ వర్క్.
ఇది ఇది మొత్తం హ్యాండ్ వర్క్. దగ్గరకు తీసుకోమా, ఇదంతా హ్యాండ్ వర్క్ చూడండి.
వావ్, తెలుస్తుంది మొత్తం ఈ చిప్స్ ఇవన్నీ ఎలా కుట్టారో అసలు ఓపిగ్గా.
మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్ చాలా బాగుంటుంది.
చాలా ఓపిక ఉండాలి.
అసలు కలర్ చూసారా, ఇది లెమన్ ఎల్లో కాదండి, అంటే అందరికీ సూట్ అవ్వదు అనుకోకండి, ఎవరికైనా సూట్ అయ్యే కలరు.
సూట్ అయ్యే కలర్ అంటే దానికి కాంబినేషన్గా మీకు ఇది ఇచ్చారు.
ఏ కలర్ ఉన్న వారైనా కట్టొచ్చు.
ఈ లావెండర్ కలర్ వలన చీర మంచి హైలైట్ అవుతుంది.
లావెండరు వైలెట్, అసలు చీర మంచి గుడ్ లుక్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా అంతే ఉంటుంది, మామూలుగా ఉండదు.
అంటే వర్క్ కూడా నీట్గా ఉందండి వర్క్.
చూస్తూ ఉండిపోవడం అంతే. ఇంకా
మన ఈ ఈ స్టార్టింగ్ రేంజ్ నుంచి సెవెంటీ థౌజండ్ వరకు ఈ వర్క్లో ఉన్నాయి మన మన శారీస్.
వర్క్ శారీస్ మనం తక్కువ కానీ నార్త్ వైపుకి వచ్చేటప్పటికి ఒక బెనారసీ పట్టు చీర, చందేరి పట్టు చీర, ఈ వర్క్ చీర అలా కొనుక్కుంటారు పెళ్ళిళ్ళకి. మనకు వచ్చేటప్పటికి ఏం చేస్తామంటే గద్వాలు, వెంకటగిరి ఇలా ట్రెడిషన్కి వెళ్తాం. అంటే ఎవరి ట్రెడిషన్ వాళ్ళదనుకోండి. సో ఈ డిజైనర్ శారీస్ అంటే మనకి సత్యభామలో ఎక్కువ కలెక్షన్ ఉంది.
బ్యాక్
ఇది హ్యాండ్స్కి వస్తుంది, అది నెక్
హైయెస్ట్ సెవెంటీ థౌజండ్ వరకు ఉన్నాయండి. మీకు ఎవరికి ఏ రేట్లో కావాలంటే స్టోర్కి వచ్చారు అంటే చక్కగా నెంబర్ ఆఫ్ శారీస్ చూసుకోవచ్చు.
ఉన్నాయి. అందులో కలర్స్ వచ్చాయండి, కలర్స్ వచ్చాయి.
ఓ కలర్స్ వచ్చాయి కదా,
ఈ లెమన్ ఎల్లో డిజైన్లో మనకి కలర్స్ ఉన్నాయి.
తీసి పెట్టు.
ఇందులో వీళ్ళ స్టోర్లో సెవెంటీ వరకు కూడా ఉందండి ఈ వర్క్లో. కాకపోతే మీరు స్టోర్ని విజిట్ చేసి చూసుకోండి, మరి నలిగిపోతాయి కదా ఊరికూరికే షూట్లు చేస్తే. మొత్తం ఫోర్ కలర్స్. ఇప్పుడు మనం ఒక కలర్ చూసాం కదా శనగపిండిలో లైట్ కలర్, ఇవి మొత్తం ఫోర్ కలర్స్ వచ్చాయి.
ఫోర్ కలర్స్ ఇందులో సీ బ్లూ, బ్లాక్, బస్కి కలర్ అయితే మామూలుగా లేదండి.
ఎంత బాగున్నాయో శారీస్ కదా, చాలా అందంగా ఉన్నాయి. అది కూడా బాగుందండి, సీ బ్లూ కూడా చాలా బాగుంది.
ఈ ఈ వర్క్ బ్లాక్ ఈ కలర్ రావటం వల్ల మేడం ఇంకా హైలైట్ అయింది
వాళ్ళ అవును, ఇంకొకటి ఏంటంటే వర్క్ వా కరెక్ట్ మ్యాచింగ్లో వాడారు, దానివల్ల మీకు చీర చాలా అందంగా ఉంది.
బార్డర్. అవును,
ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి. పిల్లలకి ఏమైనా కావాలనుకుంటే వీడియో చూపించి వాళ్ళు నచ్చింది సెలెక్ట్ చేసుకోమని చెప్పచ్చు.
ఇవన్నీ కూడా మన అంటే చెప్పాలి అంటే ఇంకా నమ్మడం నమ్మకపోవటం అది వాళ్ళ ఇష్టం తప్ప మాది అనేది మేము పర్సంటేజ్ అనేది చాలా చాలా తక్కువ. అలా అయితేనే ఇవ్వగలం ప్యూర్ క్వాలిటీ మీద ఇలాంటి వర్క్స్.
అవును, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఆర్గన్జా చీరంతా చక్కగా ఎంబ్రాయిడరీ, చికెన్ కర్రీ వర్క్ లాగా ఎంబ్రాయిడరీ మొత్తం ఇచ్చారు.
స్టోన్ వర్క్ ఇక్కడ
బార్డర్లో అంతా కూడా వర్క్ చేశారు. ఇది మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది కదా, మళ్ళీ చిప్స్ అవి హైలైట్ చేశారు.
మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చింది, ఇదంతా హ్యాండ్కి చిప్స్ హైలైట్ చేశారు. ఇది చాలా బాగుంది.
చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా.
మొత్తం మిడిల్లో వచ్చేటప్పటికి మనకి ఇలా హాఫ్ నుంచి వస్తుంది.
ఇందులో మంచి
బ్లౌజ్ చూపియమ్మా. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్ వర్కే ఇచ్చారు.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, హ్యాండ్స్కి వచ్చింది
అంటే శారీ అంత హెవీ ఉంది కదా, అందుకని.
ఏ ఉంది కాబట్టి అలా ఈ ఈ శారీస్కి ఈ బ్లౌజులకే వెళ్ళాలండి.
ఎన్ని సంవత్సరాలైనా ఈ ఫ్యాబ్రిక్ గ్యారంటీ అండి, అది
ఇందులో మళ్ళీ ఇంకా <laughs> మీరు సరైన బొటిక్లో మంచి కుట్టించుకుంటే బ్లౌజ్ వేస్ట్ అవ్వదు.
వేస్ట్ అవ్వదు.
ఎందుకంటే ఈ చీరలకి ఈ బ్లౌజ్కే వెళ్ళాలి, మళ్ళీ వేరే బ్లౌజ్ వాడితే ఈ చీర అందం ఇవ్వదు. మొత్తం ఇందులో మనకి ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ఫైవ్ కలర్స్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని సత్యభామ డిజైనర్ స్టూడియో వారికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా అనేది ఈ ఆషాఢ మాసం మాత్రమే. ఇంకా మనకి ఈ పౌర్ణమి అయిపోతే ఇంకా ఫిఫ్టీన్ డేస్ మాత్రమే ఉంటుంది, అన్నీ న్యూ స్టాక్ మీద. సో మళ్ళీ ఈ ధరకి రావచ్చు, రాకపోవచ్చు. ఈలోగా కావాల్సిన వాళ్ళు మీరు పర్చేజ్ చేసుకోండి.
నెక్స్ట్ ఇది ఎంత బాగుందండి కదా.
అసలు మామూలుగా లేదండి.
ఎలా సెలెక్ట్ చేస్తారమ్మా బాబు ఇన్ని
నాకు నా తప్పదు కదండి, ఎక్స్క్లూజివ్ ఇవ్వాలి కస్టమర్కి అన్నప్పుడు తప్పదు ఇక.
నాలుగు చూస్తే అంటే దేనికది హ్యాండ్ పిక్లా ఉన్నాయి అది.
ప్రతి శారీ మేడం నిజంగా వీవర్కి ఎంత తలపోటు అంటే నేను వెళ్ళినప్పుడు ప్రతిదీ హ్యాండ్ పిక్కే. ఎందుకంటే ఇంత చిన్న విషయాన్ని కూడా ఈ కలర్ కాంబినేషన్ని కూడా ఒప్పుకోను అనమాట నేను.
చాలా ఇది ఎంత బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్. అలా ఈ వర్క్ ఉంది కదా అని మళ్ళీ బరువు కూడా ఏమి లేదు.
మొత్తం హ్యాండ్ వర్క్ దగ్గర తీసుకోమా చూడండి,
ఇది లెహరియా డిజైన్ ఎంత అందంగా ఇచ్చారో చూడండి.
ఎంత ఓపిక్గా చేశారంటే హ్యాండ్ వర్క్ నిజంగా ఇంత కళాత్మకంగా చేశారు అంటే వీవర్కి ఎంత హ్యాట్సాప్. చూసారు ఇదంతా కూడా
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద చేయడంతో మీకు అది ఆగింది కూడా, ఎక్కడ మనకి చీర లాగదు,
ఫ్యాబ్రిక్ అది కూడా మనకి. అవును, మరి ఇంకా ఇంత వర్క్ చేయాలి అంటే ప్యూర్ మీద అయితేనే ఆగుతుంది, లేకపోతే ఆగదండి.
ఆగుతుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి? ఓ దీనికి హెవీ బ్లౌజ్ వచ్చింది.
మరి హెవీ బ్లౌజ్ ఇంకా ఇంక ఇది మీరు రిసెప్షన్కి వాడేయచ్చు, పెళ్లి కూతురు.
అసలు ఆ బ్లౌజ్ కోసం చీర కొనచ్చండి కదా. చాలా అసలు అద్భుతమైన చీర, ఎంత బాగుందనండి. హ్యాండ్స్కి వచ్చింది, బ్యాక్ రెండు వైపులా కూడా చాలా చక్కటి వర్క్, మాటల్లో వర్ణించడం కష్టం.
ఇదంతా హ్యాండ్ వర్క్, హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు. మీకు ఎంత హ్యాండ్ కావాలంటే అంత హ్యాండ్, షార్ట్ కావాలా లాంగ్ కావాలా
ఎందుకు వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఎల్బో దాకా పెట్టుకుంటేనే మనకి ఈ ఇలా వర్క్లో వచ్చినప్పుడు వేస్ట్ చేయొద్దండి, ఎంత వస్తే అంత కుట్టించేసుకోవడమే అంతే వర్క్.
ఎక్కడ వరకు పెట్టుకుంటేనే అందం, వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఎంతో కష్టమైన వర్క్ ఇది. ఈ శారీ అంతా ఇలా చూస్తుంటే నాకు అసలు అసలు ఎంత బాగుందంటే కట్టుకోవాలనిపిస్తుంది అనమాట.
ప్లస్ చీర కూడా ఏంటంటే మల్టీ షేడ్ లాగా రెండు కలర్స్ చక్కగా చాలా డిఫరెంట్గా వచ్చింది. Celebrity sari.
Celebrity sari.
అదే చెప్తున్నారు నారాయణ గారు, సెలబ్రిటీలే కట్టాలనేముంది, మనం కూడా కట్టచ్చు, అలాంటి చీరలే మీకు అందిస్తున్నానని చెప్తున్నారు. సో మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా మళ్ళీ అయిపోతే కష్టం కాబట్టి తక్కువ రోజులే, ఈలోగా ఏమైనా కొత్తగా యాడ్ అయినా కూడా నేను వీడియోస్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను. అంటే ఇన్ఫర్మేషన్ వీడియో లాగా మీరు చూసుకోండి, వెంటనే స్టోర్ని విజిట్ చేయండి.
ఇంత హెవీ శారీలో కూడా ఇన్ని కలర్స్ పెట్టాం చూడండి.
అసలు ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ శారీస్, ఇంకెక్కడ దొరికే చీరలు కూడా కాదు.
ఒక చీర రెండు చీర పెట్టలేదు, వీటిలో కూడా కలర్ ఆప్షన్ తీసుకున్నాం.
ప్రతి దాంట్లో కూడా నాలుగైదు కలర్స్ తీసుకున్నారు. ప్రతి వెరైటీలో కూడా మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ చొప్పున ఉన్నాయండి.
ఇంత ధైర్యంగా ఇంత క్వాలిటీ ఇంత క్వాంటిటీ పెడుతున్నాము అంటే అంటే దానికి తగ్గ కస్టమర్స్ మనకు ఉన్నారు ఉన్నారు అంత సేల్ అవుతుంది కాబట్టి అన్నీ నేను పెట్టుకొని కట్టుకోలేను కదా, ఏం చేసుకుంటాము.
అవును ఉన్నారు, లేకపోతే పెట్టరు కదా ఇంత. అదే అన్నా ఇంత కాస్ట్లీ పెట్టి ఆవిడ మాత్రం ఏం చేసుకుంటారు. నిజంగానండి చాలామంది మొన్న నేను వచ్చినప్పుడు ఆ రీల్ అప్లోడ్ చేద్దామని మర్చిపోయారు, ఇప్పుడు చెప్తుంటే గుర్తుకొచ్చింది. బెంగళూరు నుంచి వచ్చారు ఆవిడ. నేను అన్నాను కూడా బెంగళూరు నుంచి వచ్చారు, బెంగళూరే ఫ్యాషన్ హబ్ కదా అంటే, వెరైటీ బాగుందండి. ఓన్లీ చీరలు కొనడానికి వచ్చారంట ఆవిడ. వాళ్ళ కజిన్ ఇంట్లో దిగారు, చీరలు కొనుక్కున్నారు, నెక్స్ట్ వెళ్ళిపోయారు. అంటే ఫంక్షన్స్ బట్టి అంత అంతలా వస్తారా అని అనొద్దు, వస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి ఫంక్షన్ ఫంక్షన్లో మంచిగా ఉండాలి నా చీర అని అనుకునేవారు ఎంత దూరమైనా వెళ్ళి తీసుకుంటారండి. సో అలా డిజైనర్ శారీస్కి చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, తీసుకుంటున్నారు. సో ఇక ఆ తర్వాత ఏంటంటే మన ఇన్ఫర్మేషనల్ వీడియోగా ప్రతి వీక్లో రెండు వీలైతే రెండు లేకపోతే ఒకటి అందిస్తూనే ఉన్నాం. వాళ్ళ రీల్స్ ఉంటున్నాయి, అలా చూసుకుని మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చూసుకుని మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఎక్స్క్లూజివ్ కావాలంటే మా ఇన్స్టా ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టా ఫాలో అవుతూ ఉంటే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అన్నీ పెడుతూ ఉంటాం.
ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇంక మిగిలిన ఇన్ఫర్మేషన్ తర్వాత శారీ గురించి అన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఫుల్ లెంత్ వీడియో మీరు చూసుకుంటే సరిపోతుంది.
ఆ, చూస్తే సరిపోతుంది.
ఇది కూడా చాలా బాగుందండి కదా, కూల్గా హాయిగా ఉంది చీర.
చాలా బాగుంది. ఇక్కడ చూసారా హాఫ్ వైట్, ఇక్కడ మిడిల్లో పిస్తా, మళ్ళీ ఇక్కడ హాఫ్ వైట్, ఇక్కడ మళ్ళీ పిస్తాని టచ్ చేశారు. చాలా బాగుంది, భలే ఇచ్చారు.
అవును, చాలా అందంగా.
ఎంత అందంగా ఉందంటే హెవీ మేడం.
దీని బ్లౌజ్ హెవీ ఇచ్చి ఉండొచ్చు,
ఎందుకంటే ఇక్కడ అంతా బీడ్ వర్క్తో హై ఆ స్కాలప్ చేశారు, హైలైట్ చేశారు.
స్కాలప్ చేశారు, చాలా బాగుంది.
Heavy blouse.
మంచి శారీ అండి, డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి ఈ చీరలు. ఎంతవరకు ఉండొచ్చు ఇది? ఇది ఒకటి కొనుక్కుందామని సరదాగా. ఇవి అన్నీ నాకు ఇలా షాకింగ్ ధరలే చూపిస్తావా నువ్వు చీరలు?
నిజమేనా? నేను షాక్ అవుతున్నాను.
<laughs> ఆఫ్టర్ డిస్కౌంట్ అండి, మంచి హ్యాండ్లూమ్ ఆర్గంజా, హ్యాండ్ వర్క్, ఇంకా వదల వదలలేమన్నమాట. ఈ చీర అయితే మనకి ఎయిట్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వస్తుంది. మా అమ్మాయి
మళ్ళీ దీనికి మళ్ళీ ఎక్స్ట్రాగా ఏమీ చెప్పకండి, మళ్ళీ ఎలా ఇవ్వగలుగుతున్నారు ఏంటి దీని కథ ఏంటి అదన్నీ కాదు, ఇవ్వాలి అనుకుంటున్నాము ఇస్తున్నాము.
అంటే పర్చేజ్ చేసేటప్పుడు రెండు మూడు లెక్కలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం బిజినెస్ సీక్రెట్స్. క్యాష్ పట్టుకుని వెళ్తే ఒక మంచి ధరలో బల్క్గా ఇస్తారు. క్యాష్ లేకుండా వాళ్ళ దగ్గర అరువులు తెచ్చేస్తూ ఉంటారు చాలామంది, వాళ్ళకి వేరే రేటు పడుతుంది. ఆ తర్వాత వాళ్ళ నుంచి వెండర్స్ నుంచి వెండర్స్ నుంచి చిన్న వాళ్ళకు మిగతా ఎవరికైనా వచ్చేటప్పటికి అక్కడో ధర పడుతుంది. అలా ఇక్కడ ఇందులో ఎవరిని తప్పు పట్టలేం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. వీళ్ళు డే వన్ నుంచి కూడా ఏం చేశారంటే డైరెక్ట్ ఎవరు తయారీదారో అక్కడికే వెళ్తున్నారు, మధ్యలో ఏమొద్దు ఇంకా ఆ వెళ్ళి ఈ మధ్యలో మిగిలినవన్నీ మేము కస్టమర్కే ఇస్తామంటున్నారు. సో అదండి అంతే. ఎందుకంటే నేను అన్నీ మాట్లాడుతూ ఉంటాను, అన్నీ చూస్తూ ఒక్కోసారి ఇది ఇక్కడ ఇంత ఉంటే నెక్స్ట్ దాంట్లో ఇంకో అంత ఉంటుంది, ఎందుకు ఇలా ఉంటుంది అన్నప్పుడు నేను మొత్తం అడుగుతుంటే నాకు ఈ విషయాలన్నీ తెలిసాయి. సో అందుచేత ఏంటంటే కొంతమందికి మంచి అలా వచ్చింది కదా అని డబుల్ రేట్లో లేకుండా రీజనబుల్గా ఉండి దీని మీద మంచి డిస్కౌంట్ తోటి మనకి ఇచ్చారు.
ఇప్పుడు ఇది నేను పన్నెండు వేలైనా చెప్పొచ్చు, ఈజీగా కొనేస్తారు. కానీ అలా అవసరం లేదు. నేను ఎంత పర్సంటేజ్ అనుకుంటానో అంత పర్సంటేజ్కే ఇద్దామని. అందులో ఆషాడం సేల్ అనుకున్నాం కాబట్టి ఆషాడం సేల్ లెక్క ఈ మంత్ అంతా ఇంకా అదే లెక్క ప్రకారం ఉండాలి.
అవును, అంతే అంతే. ఇక తర్వాత మళ్ళీ ధరకి రావచ్చు, ఆ ట్వంటీ పర్సెంట్ ఇంక రాదు మళ్ళీ.
మళ్ళీ దాని గురించి
సో అలా ఎప్పుడు మనమని చెప్పండి. మళ్ళీ వినాయక చవితి ఆఫర్లు ఇవ్వరా,
<laughs>
కొనుక్కుంటాం ఇలా తగ్గింది. ఇప్పుడు ఎనిమిది వేల ఎనిమిది వందలు అంటే హాయిగా నాకు కూడా రెండు చీరలు కొనాలని ఉంది, మరి మంచిగా వస్తే ఇలా కొనుక్కుంటాం కదా.
మరి మీ అమ్మాయి కొన్నారనే కదా లేని పని కాంట్రవర్సీలు వచ్చాయి, నానా రాద్ధాంతం అయింది.
ఏ అంత నానా రాద్దాంతం, ఎవరో ఒకళ్ళిద్దరు అన్నారని మన ప్రయాణం ఆగకూడదండి.
అనుకుంటారు కొంచెం.
బాగున్నాయి అన్న అంటే ఆ అమ్మాయికి అవసరం కొన్నారు మీరు బాగున్నాయని. మరి ఇలా వస్తూ ఉంటే కొనుక్కోకుండా ఎలా ఆగుతారు చెప్పండి ఎవరైనా?
వా, అసలు చీరలు వదలక్కర్లేదండి. బ్యూటిఫుల్ శారీస్, ఎక్కడా గుచ్చుకునే స్టోన్స్ కాదు, మంచి క్వాలిటీవి.
దానిలో కలరేనా?
ఈ చీరలు అయితే ఎక్సలెంట్, ఇచ్చే ధర కూడా షాకింగ్.
ఇంత వర్క్ అంటే అండి క్వాలిటీ ఉంటేనే వర్క్ చేయగలుగుతాము.
అన్నీ కూడా ఇప్పటిదాకా మనం చూసిన ప్రతి చీర కూడా అలా మంచి ధరలో వస్తుందండి. సో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నా ఒపీనియన్ ఏంటంటే మీరు స్టోర్ విజిట్ అవ్వండి, ఫ్యాబ్రిక్ చెక్ చేయండి.
అవును,
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైనర్ శారీస్ ఉన్నాయి. చెప్పాను కదా, టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయితే సెవెంటీ థౌజండ్ వరకు మీకు ఎవరికి ఏ రేంజ్లో శారీ కావాలి అన్నా కానీ మన స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ ఉన్నాయి, క్వాంటిటీ కూడా ఉన్నాయి. మీకు తీసి పర్చేస్ చేయొచ్చు అనమాట.
తీసుకోవచ్చు.
ఎవరో ఏదో విషయం కాడ మీరు ఎవరూ ఆగిపోవద్దు. సత్యభామలో అన్నీ ప్యూరే ఉంటాయి. అలాగే మంచి కాస్ట్కే ఇవ్వ ఇవ్వడానికి ట్రై చేస్తాం ఎప్పుడూ కూడా.
మంచి ధరే వస్తుందండి, అది మాత్రం నేను చెప్పగలను. మంచి ధరలో వస్తాయి. మీకు రీజనబుల్ అనిపిస్తేనే కొనుక్కోవచ్చు, లేదంటే వచ్చి చూసుకుని వెళ్ళిపోవచ్చు కూడా.
వచ్చి చూసుకొని వెళ్ళిపోవచ్చు.
అది <laughs>
ఫ్యాబ్రిక్ చూడండి, టచ్ చేసి చూడండి చక్కగా, మార్కెట్ చూడండి.
ఆ ధర కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే అవును అవును
ఇప్పుడు హిందూ ప్రాజెక్ట్ నుంచి వాళ్ళు వచ్చారు, చూసారు, మీరుతో కూడా మాట్లాడారు వాళ్ళు. చక్కగా చూద్దామని వచ్చారు, చక్కగా అటు వెళ్తూ ఆగారు.
చూద్దామని వచ్చారు, కొనుక్కొని వెళ్ళారు. అదే అలా రండి, శనాద్వారాలు హాయిగా రండి, స్టోర్లు విజిట్ చేయండి. ఏ స్టోర్ అయినా సరే మీరు ఒకసారి విజిట్ చేసి కలెక్షన్ ఎలా ఉంది, ఎలా రేట్లు ఉన్నాయి తెలుసుకుంటే మరీ మంచిది కదా హాయిగా.
ఈ బ్లౌజ్ దగ్గర తీసుకోమా. మీకు కూడా బర్డెన్ తగ్గుతుంది మేడం, వాళ్ళు తెలుసుకుంటే మీకు కూడా బర్డెన్.
అవును, నాకు కూడా అవును, హాయిగా కొడుకు దగ్గరికి అందరికి వెళ్ళిపోతాను.
మా మాకు కూడా ఏమవుతుందంటే కస్టమర్ స్టోర్ విజిట్ అయితేనే మాకు టెన్షన్ ఉండదు.
అవును,
ఇప్పుడు ఈ అనవసరమైన మాటలు కూడా ఉండవు.
ఉండవు.
ఎందుకు అంటే
ప్లస్ ఈ క్వాలిటీ ఏంటనేది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇంత కష్టపడి, ఇప్పుడు నేను కూడా కష్టపడి చీరలు చూపిస్తూ ఉంటానా, ఒకేసారి కమెంట్ వచ్చేస్తుంటుంది చాలా ఎక్స్పెన్సివ్ అంటూ ఉంటారు.
క్వాలిటీ ఉంటే వాళ్ళు కూడా మాట్లాడరు నిజం చెప్పాలంటే.
ఉండవండి అలా. ఎందుకంటే శారీలో ఒక శారీ ఇది ఉందనుకోండి, ఇందులో సెమీ రెండు వేలు కూడా తయారవుతుంది. సో దాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటాయి. ఇందులో చాలా పెయిన్స్ ఉంటాయి, ఒకటి కాదు. ఇంక ఇవన్నీ కూడా వ్యాపార సూత్రాలు. ఇవన్నీ మనం చెప్తే రేపు పొద్దుట నన్ను నన్ను దంతారు అందరూ, కరెక్ట్ కాదు. సో ఒక సాధ్యమైనంతలో ఎవ్వరు కూడా హై వేసుకోరండి వ్యాపారస్తులు అందరూ కూడా సాధ్యమైనంతలో ఏదో రేటుకి మంచికి ఇద్దామనే చూస్తారు.
అయిందేనా?
సో ఈ అపోహలన్నీ పక్కన పెట్టుకుని హాయిగా మనం నచ్చిన మనం షాపింగ్ చేసుకుందాం.
అయిపోయిందన్నాడు.
సత్యభామ డిజైనర్ వీవ్స్లో ఆషాఢం ఇంకా అయిపో వచ్చేస్తుంది, ఎందుకంటే ఒక ట్వంటీ డేస్ పైనే ఉంది కాబట్టి నేను కంగారు పెడుతున్నా. ఇంకెవరికైనా కావాల్సిన వాళ్ళు హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చ చీరలు అయితే ఇంక ఎటువంటి డౌట్ లేదు. మీకు నచ్చాల్సింది ధర, కలర్, ఈ రెండు నచ్చేస్తే మీకు నచ్చిన మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అండి. వాళ్ళు ఇవైతే చాలా బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి మేడం.
మీరు ఏమన్నారు, పిల్లలు అన్నారు లేకపోతే ఈ ఎల్లో చూసి నేను కడదాం అనుకున్నా.
వద్దులేండి, వాళ్ళకి వదిలేద్దాం.
ఎంత బాగుందో చీర, చూసి మురిసిపోతారు అంతే.
ఆ! మీ అమ్మాయికో, మీ కోడలికో తీసుకొని మురిసిపోండి మీరు.
అంతే, మురిసిపోతాం, అంత బాగుంది చీర.
అంతే. అక్కడి వరకు ఆగుదాం. నేను మా పాపకు తీసుకొని మురిసిపోతాను.
అంతే అంతే. Thank you అండి. మీరు కూడా మీ పిల్లలకు కావాలంటే మంచి బడ్జెట్లో వస్తున్నాయి అన్నీ కూడా pure handloom. Thank you so much. Sakhi the house of Kanchi weaves, Sakhi's royal drapes, the silk saree affair, exhibition cum sale. చీరల్లో రాజసమైన అందం, ఒక్కచోటే హ్యాండ్లూమ్, బ్రైడల్ అండ్ ఫ్యాన్సీ కలెక్షన్లు మీకోసం ప్రత్యేకంగా కాంచీపురం, బెనారస్, గద్వాల్, పటోలా భవ్యమైన bridal collection, trendy fancy and designer చీరలు. చీరలు ఓ స్టైల్ కాదు, sentiment. Kamma Bhavan, old court road, municipal high school వెనుక, బళ్ళారి. జూలై తొమ్మిది నుంచి పదమూడవ తేదీ వరకు. Phone number double eight double six eight eight double six two three.